స్వరం విని ఆయన మాట చొప్పున అడుగులు వేయాలని నాకు కూడా ఆశ ఉంటుంది అన్నయ్య. కానీ ఆయన ఎలా మాట్లాడతాడో తెలియదు, ఆయన స్వరం ఎలా వినాలో తెలియదు అని ధర్మ సందేహం చాలామందికి ఉంది. కడవరి దినాల్లో క్షేమకరమైన జీవితం, విశ్వాస జీవితం జీవించాలనే ఆశ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దైవ వాక్కును గైకొనే విధానం తెలిసి ఉండాలి. ఇది దేవుని చిత్తం. ప్రతిదినం దేవుని స్వరాన్ని వినేటువంటి అలవాటు ఎంతమంది కలిగి ఉంటారో వాళ్ళు క్షేమంగా కాపాడబడతారు. వాళ్ళని పాడు చేయటం సైతాను వల్ల కాదు. వెనకటి రోజుల్లో దొంగతనానికి దొంగలు ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు కొన్ని పనులు చేసేవాళ్ళంట. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చింది, అప్పుడు ల్యాండ్ లైన్ ఉంది కదా, వైర్ కనెక్షన్ ఉంటుంది ఇంట్లోకి. ఈ దొంగోడు ఏం చేస్తాడో తెలుసా? ఆ వైర్ కట్ చేస్తాడు. వీళ్ళు నిద్రపోతుంటారు, వైర్ కట్ చేస్తాడు. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు మేల్కొని పోలీసులకు ఫోన్ చేయకుండా, ఫోన్ చేసినా ఫోన్ పోతే లైన్ కట్ అయింది కదా, వీళ్ళ గోల అటు వినపడదు, ఆ షాప్ ఇటు వినపడదు. కాబట్టి వాడు ముందు లోపటి వాడు బయట వారికి సమాచారం ఇవ్వకుండా, బయట వారి సమాచారం లోపల నుంచి తెలుసుకోకుండా లైన్ కట్ చేస్తాడు. అంతేకాదు, లోపలి వాళ్ళ కళ్ళు కనపడకుండా హలో లైట్ కూడా కట్ చేస్తాడు. ఇకంతా అంధకారం. సాతాను కూడా మన భక్తి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు వాడు గీసే పథకం కూడా ఇదే. వాడు రెండు చేస్తాడు. దేవునితో మనం మాట్లాడకుండా, మనతో దేవుడు మాట్లాడకుండా అడ్డుపడతాడు వాడు. దేవునితో మనం మాట్లాడేదాన్ని ప్రార్థన అన్నారు. దేవుడు మనతో మాట్లాడే విధానాన్ని వాక్య ధ్యానం అన్నారు. స్తోత్రం. ఈ రెండింటిని ఎఫెక్ట్ చేస్తాడు వాడు. ప్రార్థన పట్ల నీకు ఆసక్తి తగ్గిపోతుంది, దేవుని వాక్యం పట్ల కూడా ఇష్టం తగ్గిపోతుంది. ఏముందిలే చదివా మనకు తెలుసు కదా అనే ఫీలింగు. ఆ ప్రార్థన ఏముంది చేస్తున్నాంగా, ఏ ఒక పూట ఏముందిలే, ఒక నిర్లక్ష్యత వచ్చేటట్టు చేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా దేవునితో మనకి, మనతో దేవునికి ఉన్న సహవాసాన్ని ఎంత అవకాశం ఉంటే అంతవరకు వాడు విడగొట్టడానికి శతవిధాల ప్రయత్నం చేస్తాడు. దేవుడు మాట్లాడితే ఆ మాటను మనం విని అడుగులు వేస్తే మనకు అన్ని విషయాల్లో జయం కలుగుతుందని ముందు మనం పాఠం నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు వచ్చిన డౌట్ ఏంటంటే, ఆ స్వరం ఎలా వినాలి, దేవుడు ఎలా మాట్లాడతాడు? నేను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా తిప్పలు పడ్డాను, కానీ నాతో ఆయన మాట్లాడలేదు. మీలాంటి సేవకులు మాట్లాడితే నేను వెళ్ళి కనిపెట్టాను కూడా, కానీ ఒక్కసారి కూడా ఆయన స్వరం నేను వినలేదు అని కొంతమంది హృదయంలో ప్రశ్న ఉంటుంది.
కానీ వినాల్సిందే, దానికోసం సాధన చేయాల్సిందే. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో పౌలు భక్తుడు తిమోతితో అంటాడు, తిమోతి, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకొనుము. ఏం వదిలేయమన్నాడు? అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లు అంటే వాళ్ళతో వీళ్ళతో కూర్చొని పనికిమాలిన మాటలు వాగటం మానేయి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి నిందా ప్రచారాలు పనికిమాలిన సంగతులు మానేయి, అవి చెప్పటం మానే, అవి వినటం కూడా మానేయి. దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకం చేసుకో. ఈ లోక సంబంధమైన సాధకం కొంచెం మటుకు ఇప్పటి జీవం విషయంలో ప్రయోజనం అవుతుంది, కానీ దేవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడిందైనందున అది అన్ని విషయాల్లో ప్రయోజనం. కాబట్టి భక్తి సాధన చేసుకోయా, అన్నిటికంటే ముఖ్యమైనది దేవుడు, దైవభక్తి అని చెప్పాడు. దేవభక్తి అనేది మనం సాధన చేస్తే అది ఇప్పటి జీవానికి రాబోయే జీవానికి కూడా రెండు విధాలా మనకు ఉపకరించిద్దట. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది అన్నాడు అదే తిమోతి పత్రికలో. కాబట్టి భక్తి సాధన చాలా ముఖ్యం నాయన. దేని గురించి తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, ఏది నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మన జీవితంలో ఖచ్చితంగా తెలుసుకుని నేర్చుకుని ఉండాల్సిన కొన్ని ఉన్నాయి. వాటిల్లో ఒకటి దేవుని స్వరము వినుట, దేవుడు మాట్లాడేటువంటి పద్ధతిని తెలుసుకుని ఉండుట, దేవుని స్వరం ఎల్లవేళలా కనిపెట్టుకొని ఆయన వాక్కును కాచుకొని దాన్ని గైకొనటానికి ప్రయాసపడుట. ఎందుకంటే ఆయన మౌనంగా ఉండేవాడు కాదు, నిరంతరం మాట్లాడతాడు. ఎప్పుడు నీతో మాట్లాడాలని నిరంతరం కోరుకునే వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది దేవుడు ఒక్కడే, ప్రభు. నువ్వు చెప్పే మాటలు వినడానికి ఇష్టపడతాడు, నువ్వు అవకాశం ఇస్తే నీతో విస్తారంగా మాట్లాడడానికి ఇష్టపడతాడు. ఇది నిజం. కాబట్టి కొంతమంది నన్ను విసుకుంటారన్నయ్య, నా గోడు వింటలేదన్నయ్య అని కొంతమంది చెప్తారు. నిజమే, మనుషులకు విసుగు. నువ్వు పద్దాకల సోది చెబుతుంటే ఆడింటారు, సబ్బో వీడు కనపడుతుంది, వీడు వస్తేనే నాయన చంపేస్తాడు బాబు అని చెప్పి జంప్ అవుతారు. అబ్బో మహాతల్లి వస్తుంది, అమ్మో ఇక ఏడి ఏడి సాగు కొట్టింది మన వల్ల కాదురా నాయనోయ్ అని చెప్పి వీడు కనపడితే ఆడు పరిగెత్తుతుంటారు. 1-2 సార్లు వింటారు. కానీ దేవుడు నువ్వు 20 సార్లు ఏడ్చినా సరే ఓర్చుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 100 సార్లు ఏడ్చినా సరే ఆయన నీ సొద వింటాడు, మనుషుల్లాగా విసిగించుకోడు. అంతేకాదు నీకు సరి అయిన సలహా చెప్తాడు ఆయన. వాగ్దానం ఉంది, నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నేను నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన త్రోవలో నేను నిన్ను నడిపించేదను. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో. మరి ఇన్ని ఉంటే మరి ఎలా నాయనా నాకు ఉపదేశం చేస్తావు, ఎలా నీ స్వరం వినాలి? ప్రశ్న.
దానికి సమాధానంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేక నిరూపణలు ఉన్నాయి. పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను కూడా దేవుని వాక్కు ఎలా వినాలో, దైవస్వరం ఎలా వినాలో మనకు అవగాహన కలగడానికి చాలా సంగతులు మన కోసం దేవుడు రాయించి పెట్టాడు. ఇది చాలా అత్యవసరమైన సంగతి. ఎందుకంటే దేవుని మాటను వినటం ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, ఎవరైతే సాధన చేస్తారో వారికి ఎదురుండదో, వారికి తిరుగుండదో. సేవకుడైనా, సేవకురాలైనా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకురాలైనా ఎవరైనా భక్తి సాధన చేయాలి, దేవుని యందు క్రమముగా నడవాలి అనే ఆశ నీకుంటే ఖచ్చితంగా నువ్వు ఇది మాత్రం తెలుసుకొని ఉండాలి, దైవస్వరము వినుట.